అందరికీ నమస్కారం మిత్రులారా. మనము వైట్ రైస్ గురించి మాట్లాడుకున్నాం. ఈ వీడియోలో బ్రౌన్ రైస్ గురించి మాట్లాడుకున్నాం. బ్రౌన్ రైస్ యాక్చువల్గా పైన ఆ వడ్లు వచ్చిన తర్వాత ఒక పైన ఉన్నటువంటి ఆ పొట్టు అది కొంచెం ఒక సింగిల్ పాలిష్ అనుకోండి, సింగిల్ ఒక్కసారి మిల్లె మిల్లేసిన తర్వాత వచ్చేటువంటి, రెండుసార్లు వేసేస్తే పూర్తిగా వైట్ అయిపోద్ది. అలా కాకుండా జస్ట్ ఒకసారి వేస్తేనే దాన్ని బ్రౌన్ రైస్ అంటారు. దీంట్లో ఫైబర్ ఎక్కువ ఉంటుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఫైబర్ ఎక్కువ ఉంటుంది. దాన్ని తీసుకోవడం వల్ల కావాల్సినటువంటి మనకు కావాల్సిన బి కాంప్లెక్స్ విటమిన్స్, ఫైబర్ ఉన్నాయంటే దాంట్లో తవుడు కూడా వాడుతూ ఉంటారు, తవుడు పొడి. దాన్ని వాడడం వల్ల బి కాంప్లెక్స్ విటమిన్స్ వస్తాయి, ఫైబర్ ఎక్కువ ఉంటుంది. అలాగే ఫోలిక్ యాసిడ్ బాగా ఎక్కువ ఉంటుంది, దీంట్లో సెలీనియం ఎక్కువ ఉంటుంది, మెగ్నీషియం దొరుకుతుంది, లిగ్నెన్స్ దొరుకుతాయి. ఎక్స్ట్రా బెనిఫిట్స్ అంటే వైట్ రైస్తో కంపేర్ చేస్తే చాలా బెనిఫిట్స్ దీంట్లో ఉంటాయి ఈ బ్రౌన్ రైస్లో. అంటే ఫస్ట్ మనం మాట్లాడుకుందాం, దీంట్లో మనకు కావాల్సినటువంటి సెలీనియం ఉంటుంది, మైక్రో న్యూట్రియంట్ అది. ఈ సెలీనియం ఎక్కువ ఉండడం వల్ల ఇమ్యూన్ సిస్టమ్ బాగా, రెసిస్టెన్స్ పవర్ బాగా పెరుగుతుంది. మన దాకా ఈ వైరల్ అటాక్లో సెలీనియం బాగా కావాలని చెప్పుకున్నాం మనం, అది పెరుగుతుంది. అలాగే మెంటల్ ఫంక్షన్ డిక్రీజ్ కాకుండా చూస్తుంది. అంటే చాలామందికి చాలా అర్లీ ఏజ్లో ఈ మతిమరుపులు ఇటువంటివి వస్తూ ఉంటాయి, అటువంటి జరగకుండా చూసేటువంటి కెపాసిటీ దానికి ఉండి ఆస్తమా అటాక్స్ రాకుండా చూస్తుంది. ఇంకా నర్వస్ సిస్టమ్ మీద బాగా పనిచేస్తుంది ఈ సెలీనియం వల్ల. కాబట్టి బ్రౌన్ రైస్ తీసుకుంటే బెనిఫిట్. రెండోది, దీంట్లో ఫోలిక్ యాసిడ్ ఉంటుంది, ఫోలేట్స్. ముఖ్యంగా ఈ ప్రెగ్నెంట్ లేడీస్ ఖచ్చితంగా తీసుకోవాల్సినటువంటి బ్రౌన్ రైస్ వైట్ రైస్ కన్నా. ఎందుకంటే ఫీటస్ తయారవుతూ ఉంటుంది లోపల, ఆ డిఎన్ఏ స్ట్రాంగిల్స్ ఏదైతే chromosome strangles, D N A R N A strangles ఉంటాయి కదా, అవి తయారు కావడానికి బాగా హెల్ప్ చేస్తుంది. ఫోలిక్ యాసిడ్ ట్యాబ్లెట్స్ కూడా ఇస్తూ ఉంటారు కదా, వాటికన్నా కూడా ఈ ఫుడ్ ద్వారా వస్తే ఈజీగా ఉంటుంది, ఈజీలీ అసి బాడీలోకి అబ్జర్వ్ కావడం అనేది జరుగుతుంది. కాబట్టి దీన్ని ఖచ్చితంగా రోజులో ఒక్కసారైనా సరే ప్రెగ్నెంట్ లేడీస్ తీసుకోవడం మంచిది. ఓకే, ఫోలేట్స్ బాగుంటాయి. అలాగే దీంట్లో మెగ్నీషియం ఉంటుంది. చాలామంది మెగ్నీషియం లెవెల్స్ పడిపోతున్నాయని చెప్పి కంగారు పడిపోతూ ఉంటారు, వాళ్ళ బాడీలో పడిపోతుంటుంది, అది బాడీ తీరు. అటువంటి కండిషన్లో అంటే మెగ్నీషియం తీసుకుంటే మీకు రిప్రొడక్టివ్ ఆర్గాన్స్ అంటే ఈ గైనిక్ ఆర్గాన్స్ ఉన్నాయి కదా, ఈ సెమెన్ తయారు కావడం కావచ్చు, సెక్సువల్ యాక్టివిటీలు కావచ్చు, అలాగే హార్మోన్స్ అంటే ఈ పీసీఓడి ప్రాబ్లమ్స్ ఇటువంటివి రాకుండా చూడడానికి కానీ, లేకపోతే ఫైబ్రాయిడ్ యూట్రస్ ఇటువంటి ప్రాబ్లమ్స్ రాకుండా చూడడానికి, ఎల్హె ఎల్హెచ్ ఎఫ్ఎస్హెచ్ ఇటువంటి హార్మోన్ సెక్రెషన్కి అది అసిస్ట్ చేస్తుంది. కాబట్టి ఈ మెగ్నీషియం తగ్గకుండా చూడాలి. నర్వస్ సిస్టమ్ మీద కూడా బాగా ఎక్కువ పనిచేస్తుంది అది.
కాబట్టి బ్రౌన్ రైస్లో మనకు మెగ్నీషియం కూడా ఉంటుంది. దీంట్లో ఫైబర్ ఎక్కువ ఉంది. మనం ఫస్టే మాట్లాడుకున్నాం, ఫైబర్ వల్ల కొలెస్ట్రాల్ లెవెల్స్ పడిపోతాయి, ట్రైగ్లిజరైడ్స్ లెవెల్స్ పెరిగిపోతాయి, ఎల్డిఎల్ కొలెస్ట్రాల్, విఎల్డిఎల్ కొలెస్ట్రాల్ అంటారు కదా, వాటి లెవెల్స్ని తగ్గించేటువంటి కెపాసిటీ దీనికి ఉంటుంది. తీసుకున్నటువంటి ఫుడ్లో మీకు ఉన్నటువంటి కొలెస్ట్రాల్ని అబ్జర్వ్ కాకుండా ఆపుతుంది అది. అందుకే ఫైబర్ ఎక్కువ ఉండేటివి తీసుకోవాలి. దాంతో ఏమవుతుందంటే ఫైబర్ ఉంటే మనం పది గ్రాములు తీసుకుంటే లోపలికి వెళ్ళి వంద గ్రాముల స్పేస్ ఆక్యుపై చేస్తుంది. కాబట్టి మనం తినే తిండి క్యాలరీస్ కన్జంప్షన్ కూడా తగ్గుతుంది. దానివల్ల తక్కువ తింటాము, ఇండైరెక్ట్గా వెయిట్ లాస్కి చాలా బాగా పనిచేస్తుంది. వెయిట్ తగ్గితే, వెయిట్ రాకుండా చూసుకుంటే ఆల్మోస్ట్ వంద ప్రాబ్లమ్స్ రాకుండా మనం చూసుకోవచ్చు. మనం చాలాసార్లు మాట్లాడుకున్నాం ఒబేసిటీ గురించి. కాబట్టి ఆ విధంగా ఇది ఇండైరెక్ట్గా పనిచేస్తుంది. దీంట్లో లిగ్నెన్స్ అని చెప్పి ఉంటాయి, చాలా ఇంపార్టెంట్ అది. ఈ లిగ్నెన్స్ అన్నింటిలో ఉండవు. ఈ లిగ్నిన్ ఏం చేస్తాయంటే కార్డియోవాస్కులర్ అంటే హార్ట్ ఫంక్షన్ని బాగా పెంచుతాయి. అంటే హార్ట్ అటాక్స్ రాకుండా ఆపేటువంటి కెపాసిటీ దీనికి ఉంది. దీంట్లో విటమిన్ లిగ్నెన్స్ తీస్తే దీంట్లో విటమిన్స్ ఉన్నాయి, బాగా మినరల్స్ దొరుకుతాయి, ఫైబర్ బాగుంటుంది. మనకు ఉన్నట్టు రెగ్యులర్గా ఉన్నటువంటి కార్బోహైడ్రేట్ ఎలాగో దొరుకుతుంది, కొంత ప్రోటీన్ కూడా దీంట్లో ఉంటుంది. వంద గ్రాముల వైట్ రైస్లో మీకు ఒక గ్రామ్ ప్రోటీన్ ఉంటే వంద గ్రాముల బ్రౌన్ రైస్లో మూడు గ్రాముల ప్రోటీన్ ఉంటుంది. సారీ, ప్రోటీన్ కాదు, ఫైబర్ ఉంటుంది. ఓకే, ప్రోటీన్ కంటెంట్ కొంచెం ఎక్కువ ఉంటుంది. కాబట్టి దీన్ని తీసుకోవడం వల్ల ఎక్స్ట్రా బెనిఫిట్స్ చాలా ఎక్కువ ఉంటాయి వైట్ రైస్తో కంపేర్ చేస్తే. స్లోగా డైజెస్ట్ అవుతుంది, దానివల్ల తొందరగా ఆకలి కాదు. ఇవన్నీ పాజిటివ్స్. ఇప్పుడు దీంట్లో కొంచెం నెగిటివ్లు కూడా ఉంటాయి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇంకా పాజిటివ్లు, ఇది తీసుకోవడంలో డయాబెటీస్ కూడా కంట్రోల్లోకి వస్తుంది. ఎందుకంటే వైట్ రైస్ చాలా ఫాస్ట్గా తయారవుతుంది, ఫాస్ట్గా డైజెస్ట్ అయిపోయి గ్లూకోజ్ ఇస్తుందని చెప్పాం కదా. ఇది చాలా స్లోగా గ్లూకోజ్ ఇస్తుంది కాబట్టి షుగర్ లెవెల్స్ తగ్గుతాయి, బాగా తగ్గుతాయి. దీన్ని ఈ బెనిఫిట్స్ ఈ పక్కన పెడితే దీంట్లో ఉండేటువంటి నష్టాలు ఏంటి, నష్టాల గురించి కూడా మాట్లాడుకోవాలి మనం. ఫస్ట్ ఆఫ్ ఆల్ దీంట్లో ఫైబర్ ఉందని మనం ఎక్కడైతే చెప్పుకున్నామో అది నార్మల్ వాళ్ళకి నెగిటివ్ అవుతుంది. ఎందుకంటే వెయిట్ తగ్గుతారు. వెయిట్ తగ్గాలి అనుకునే వాళ్ళకి ఈ ఫైబర్ పాజిటివ్ ఉంటుంది, గుడ్. కానీ వెయిట్ పెరగాలి అనుకునే వాళ్ళకి ఇది నెగిటివ్ అయిపోతుంది, వెయిట్ పెరగరు అసలు వాళ్ళు. అలాగే మామూలు వాళ్ళు కూడా కొంత వెయిట్ తగ్గుతారు దీంతో, ఎందుకంటే స్లోగా డైజెస్ట్ అవుతుంది కాబట్టి. మీరు దీంతో బ్రౌన్ రైస్తో అన్ని రకాల కూరలు కానీ మనం చేసుకుని రెగ్యులర్గా వాడేటువంటి అన్ని రకాల డిషెస్ దీంతో మిక్స్ కావు, సరిగ్గా కాయలు కాయలు ఉంటుంది అదంతా. ప్రాపర్ సాటిస్ఫాక్షన్ రాదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏదో తింటాం అంతే, ఏదో కసకస గడ్డి తిన్నట్టు ఉంటుంది.
అది ఒకటి ఉంటుంది. రెండోది, దీని కుకింగ్ టైం చాలా ఎక్కువ, చాలా స్లోగా అవుతుంది, ఎనర్జీ లెవెల్స్ వేస్ట్ అవుతాయి. అంటే గ్యాస్ కావచ్చు ఏదైనా కానీ ఎక్కువ కావాల్సి ఉంటుంది దీనికి. రెండోది, అందరికీ దీన్ని డైజెస్ట్ చేసుకునే కెపాసిటీ ఉండదు. వాళ్ళ డైజెస్టివ్ పవర్ తక్కువ ఉందనుకోండి, ఈ బ్రౌన్ రైస్ తీసుకుంటే గ్యాస్ ఫామ్ అయిపోతుంది. ఎక్కువసేపు అంటే చాలాసేపు స్టమక్లో ఉంటుంది, దీనివల్ల గ్యాస్ ఫామ్ అయిపోతుంది. గ్యాస్ ఫామ్ అయితే బ్లోటింగ్ ప్రాబ్లం, అదొక తలకాయ నొప్పి ఉంటుంది. ఇంకొకటి, అన్ని రైసుల్లో ఉన్నట్టే దీంట్లో కూడా ఆర్సెనిక్ ఉంటుంది. కంపారిటివ్గా వైట్ రైస్తో కంపేర్ చేసుకుంటే బ్రౌన్ రైస్లోనే ఎక్కువ ఆర్సెనిక్ ఉంటుంది. ఈ ఆర్సెనిక్ వల్ల క్యాన్సర్ వచ్చేటువంటి ఛాన్స్ ఉంటుంది. Cancer tendency, nervous system weak అవుతుంది. మనం వైట్ రైస్ మాట్లాడుకునేటప్పుడు మాట్లాడుకుందాం ఆర్సెనిక్ గురించి, దీంట్లో అంతకన్నా ఎక్కువే ఉంటుంది. ఇది కూడా మీరు చూడాలి, జాగ్రత్తగా చూసుకోవాల్సి ఉంటుంది. కేవలం మంచి చెడు లేదు అంటే వైట్ రైస్ బదులు రోజు నేను బ్రౌన్ రైస్ తింటా అంటే అది కూడా డేంజరే. దీన్ని కూడా లిమిటెడ్గానే వాడాలి. దీంట్లో ఫైటేట్స్ అని చెప్పి ఉంటాయి, ఇవన్నీ ప్లాంట్కి సంబంధించినటువంటివి. ఈ ఫైటిక్ యాసిడ్ ఉన్నటువంటి పదార్థాలు మీరు ఎక్కువ తీసుకుంటే ఒకటి కిడ్నీ మీద ఎఫెక్ట్ పడుతుంది, రెండోది థైరాయిడ్ ప్రాబ్లం వచ్చేటువంటి ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. ఇవి అవి లోపలికి వెళ్ళి థైరాయిడ్ హార్మోన్ మిమిక్ చేసి థైరాయిడ్ గ్లాండ్ వెళ్ళి కూర్చుంటాయి. దాంతో హైపోథైరాయిడిజం ప్రాబ్లం లాంటివి వచ్చేటువంటి ఛాన్స్ ఉంటుంది. కాబట్టి బ్రౌన్ రైస్ వైట్ రైస్తో కంపేర్ చేసుకుంటే మంచిదైనప్పటికీ కూడా సెలెక్టివ్గానే తినాలి. నేను మూడు పూట్ల తింటాను, రెండు పూట్ల తింటానంటే కుదరదు. దాన్ని జాగ్రత్తగానే వాడితే దానివల్ల బెనిఫిట్స్ మాత్రమే వస్తాయి. దాన్ని విపరీతంగా అతి సర్వత్ర వర్జ్యత అనేది దీనికి కూడా వర్తిస్తుంది. అలాగని తీసుకుంటే దీనివల్ల కూడా నష్టాలు ఉన్నాయి. కాబట్టి మిత్రులారా, రైస్ తినాలి, ఏది సెలెక్ట్ చేసుకుంటారో మీ ఇష్టం, సరేనా? Keep watching health trends. నమస్తే.